Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలన అధికారి ఉద్యోగాల కోసము చాలామంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ నియామక ప్రక్రియలో రెండు దశలు ఉంటాయి. ఒకటి వచ్చేసి పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి జీపీఓలుగా నియామకము, మిగిలిన వేకెన్సీస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియామకము. అయితే ప్రస్తుతము పాత విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించినటువంటి నియామక ప్రక్రియ కొనసాగుతుంది. అయితే 10/5/2025 రోజున అంటే మే 10 రోజునే వాళ్ళకు ఎగ్జామ్ జరుగుతుంది అనే ప్రచారం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఎగ్జామ్ జరగలేదు కదా, ఏం జరగబోతుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది, వాళ్ళ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, సో ఎన్ని ఉద్యోగాలు మిగులుతవి, అసలు మిగులుతాయా లేదా, మొత్తం వాళ్ళ చేతనే భర్తీ చేస్తారా, ఒకవేళ మిగిలినా కూడా వాటిని మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఇస్తారా ఇవ్వరా, ఇలా అనేక డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. వాటన్నిటిని క్లారిఫై చేయడం కోసం గాను నేను నాకున్నటువంటి సోర్సెస్ ద్వారా అనేక రకాలుగా ఇన్ఫర్మేషన్ సేకరించి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నా. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు నేను పర్సనల్గా చేసిన ఎంక్వైరీ ద్వారా తెలిసిన సమాచారం మాత్రమే, అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కాదు, కానీ యాక్యురేట్గా ఉంటుంది. సో వీడియో మొత్తం చూడండి, చిన్నగానే ఉంటుంది. పూర్తిగా చూసిన తర్వాత కంటెంట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Bounce Back Channel యాప్లో గ్రామ పాలనా అధికారి జీపీఓకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ అనేది ఉంది కదా, దానిపైన ఆఫర్స్ అనేటివి 15 మే అంటే ఇంకొక 4 రోజుల్లో ముగుస్తున్నాయి. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు 3000కి వచ్చేటువంటి ఈ కోర్సు 1000కి వస్తుంది. ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే ఇంకా 700కే వస్తుంది. కాబట్టి ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఉపయోగించుకోవాలనుకుంటే మీరు ఆ కోర్స్ని తీసుకోవచ్చు. ఇక కొత్త వాళ్ళ కోసం అయితే Bounce Back Channel యాప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ నంబర్తో లాగిన్ అయితే మీరు కోర్స్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. మన బౌన్స్ బ్యాక్ ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అయితే మీకు అనేక రకాల ఇన్ఫర్మేషన్లు అనేటివి మీకు అక్కడ అందుతుంటాయి. ఈ రెండింటి లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. ఓకే ఫ్రెండ్స్, అయితే జీపీఓకి సంబంధించినటువంటి అప్డేట్స్ చూసినట్లయితే ఈ వీడియో వచ్చేసి GPO updates. So 10/5/2025 నాటికి అంటే నిన్న నేను సేకరించిన సమాచారం ఆధారంగా ఈరోజు వీడియో చేస్తున్నాను. సో ఎందుకంటే కొంతమంది వారం రోజుల తర్వాత అలా వీడియో చూస్తారు. అలా చూసి మీరు కొన్ని అప్పటికి ఏమైనా ఇంకా కొన్ని మార్పు చేర్పులు ఉంటే సో ఈ వీడియోలో ఇలా చెప్పారు అలా చెప్పారు అని చెప్పేసి మీరు అడుగుతుంటారు. కాబట్టి డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ సమాచారం వచ్చేసి 10/5/2025 నాటికి ఉన్నటువంటి సమాచారము. సో మనకు తెలిసిందే వేకెన్సీ వచ్చేసి 10,954, ఇందులో ఎలాంటి మార్పు అయితే లేదు. సో ఇదనేది అఫీషియల్గా అనౌన్స్ చేసిందే. మనకు జీవో నెంబర్ 41, జీవో 41 ద్వారా 10,954 ఉద్యోగాల భర్తీకైతే ప్రభుత్వం అనుమతిచ్చింది. సో దానికి అనుబంధంగా జీవో 129 అంటే CCLA revenue department నుంచి వచ్చినటువంటి జీవో 129. సో ఇది వచ్చేసి మనకు పాత విఆర్ఓ విఆర్ఏల చేత జీపీఓల యొక్క నియామకానికి సంబంధించింది. ఇది పూర్తయితే మిగిలిన వేకెన్సీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ జరుగుతుంది. అయితే ఈ పాత విఆర్ఓ విఆర్ఏల రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు జరుగుతుంది కదా, అందులో మనకు నోటిఫికేషన్ అంటే పాత విఆర్ఓ విఆర్ఏలకు నోటిఫికేషన్ అనేది CCLA నుంచి ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ చివరి తేదీ అనేది 26/4/2025 రోజున ముగిసింది. యాక్చువల్లీ 16th రోజునే ఉన్నది. కోర్టు యొక్క ఆర్డర్స్ ప్రకారము 26 ఏప్రిల్ వరకు పెంచారు.
ఈ అప్లికేషన్స్ అనేది ప్రక్రియ అనేది ముగిసే నాటికి అంటే 26th నాటికి వచ్చిన మొత్తం అప్లికేషన్స్ 6196, అంటే 10,954 ఉద్యోగాలు ఉంటే కేవలము 6196 అప్లికేషన్స్ మాత్రమే వచ్చినవి. అంటే 4700 పైన వేకెన్సీస్ మిగిలినవి. కానీ ఈ 6196లో కూడా అనేక వేకెన్సీస్ అనేటివి అనేక అప్లికేషన్స్ అనేటివి ఇన్వాలిడ్ ఉన్నవి. అంటే చెల్లని అప్లికేషన్స్ దరఖాస్తులు కూడా చాలానే ఉన్నట్లుగా మనకు తెలిసింది. సో వాటికి సంబంధించినటువంటి సమాచారం కూడా ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను. సో అవి వచ్చేసి కూడా మనకు 650 నుంచి 1000 మధ్యలో ఇన్వాలిడ్ అప్లికేషన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ 6196లో వ్యాలిడ్ అప్లికేషన్స్ ఉన్నవి, అంటే చెల్లే అటువంటి అప్లికేషన్స్. ఇన్వాలిడ్ అప్లికేషన్స్ కూడా ఉన్నవి, అంటే చెల్లని అప్లికేషన్స్. ఎందుకు చెల్లట్లేదు అంటే కొన్ని డబుల్ అప్లికేషన్స్ ఉన్నవి. అంటే కొందరు 2 జిల్లాల్లో అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కొందరు 2 సార్లు అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఎలిజిబిలిటీ లేకున్నా కూడా, అంటే గతంలో వీఆర్ఓగా కానీ వీఆర్ఏగా కానీ పనిచేశారు, కానీ 5 సంవత్సరాలు ముఖ్యంగా వీఆర్ఏగా పనిచేసినట్లయితే, వీఆర్ఏ వీఆర్ఓగా పనిచేసి ఇంటర్మీడియట్ ఉన్నట్లయితే, సారీ వీఆర్ఏ కాదు వీఆర్ఓ అయినా వీఆర్ఏ అయినా ఏదైనా సరే ఇంటర్మీడియట్ అర్హత ఉంటే ప్లస్ 5 years service, ఒకవేళ డిగ్రీ ఉంటే సర్వీస్తో సంబంధం లేదు. ఈ విధంగా ఎలిజిబిలిటీ ఉంది కదా. చాలామంది వీఆర్ఓగా లేదంటే వీఆర్ఏగా పనిచేసిన వాళ్ళు 5 సంవత్సరాల సర్వీసు లేకుండా, అంటే ఇంటర్మీడియట్ మాత్రమే ఉండి 5 సంవత్సరాల సర్వీసు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళు not eligible, అంటే ఎలిజిబిలిటీ అయితే ఉండదు. కొంతమంది కేవలం 10th మాత్రమే వాళ్ళ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఒకవేళ కన్సిడర్ చేస్తారేమో చూద్దాంలే అని చెప్పేసి కూడా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. ఇక ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా చాలామంది చేశారు, తెలియదు వాళ్ళకు. సో ఇది పాత వీఆర్ఓ వీఆర్ఏలకు మాత్రమే అని తెలియక చాలామంది ప్రైవేట్ ఎంప్లాయీస్ చేశారు, హౌస్ వైఫ్స్ చేశారు, అన్ఎంప్లాయీస్ చేయడం జరిగింది. ఇంకొంతమంది ఇతర కారణాల వల్ల కూడా వాళ్ళ యొక్క అప్లికేషన్స్ రిజెక్ట్ అవుతున్నవి. ఈ విధంగా మొత్తంగా చూసినట్లయితే 1000 వరకు అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అవుతున్నట్లుగా మనకైతే సమాచారం ఉంది. అన్అఫీషియల్ డేటా, అఫీషియల్ అయితే కాదు, అన్అఫీషియల్గా నేను సేకరించినటువంటి సమాచారం. అయితే మరి ప్రాసెస్ ఏం జరుగుతుంది? 10 మే అంటే 10th మే రోజునే పాత వీఆర్ఓ వీఆర్ఏలకు ఎగ్జామ్ ఉంటుంది అని చెప్పేసి గతంలో అన్నారు కదా, చాలామంది ప్రచారం చేశారు కదా, మన బౌన్స్ బ్యాక్ ఛానల్లో కూడా చెప్పడం జరిగింది కదా. మరి ఏమైంది అని అంటే కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. ఎందుకు అనంటే సో మనకు ప్రాసెస్ ఏంటి, అప్లికేషన్స్ ముగిసిన తర్వాత వాటిని స్క్రూటినీ చేసి ఆ అప్లికేషన్స్లో వ్యాలిడ్ ఇన్వాలిడ్ అనేటివి వేరు చేసి ఎలిజిబిలిటీ ఉండి అన్ని రకాలుగా అర్హత ఉన్న వాళ్ళను వాళ్ళ యొక్క అప్లికేషన్స్ని సీసీఎల్ఏకు పంపించాలి, మిగిలిన వాటిని రిజెక్ట్ చేయాలి. అలా చేశారు. అంటే అప్లికేషన్స్ సెంట్ టు సీసీఎల్ఏ అంటే మనకు కలెక్టరేట్లో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఉంటారు కదా, ఏవోలు, వాళ్ళు ఆ అప్లికేషన్స్ని స్క్రూటినీ చేసి వాటిని సీసీఎల్ఏకి అయితే పంపించారు. సో వాటికి వాళ్ళందరికీ కూడా 10th రోజు ఎగ్జామ్ పెట్టి ఉండాల్సింది. కానీ అందులో కొన్ని అప్లికేషన్స్ కొన్ని కారణాల వల్ల మళ్ళీ రిజెక్ట్ అవుతున్నవి. అందుకోసం సీసీఎల్ఏ ఏం చేసిందంటే మళ్ళీ ఈ ఏవోలు ఎవరైతే ఉంటారో అంటే అన్ని జిల్లాలలో జిల్లా కలెక్టరేట్లో ఉండేటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ అయితే పంపించడం జరిగింది రీసెంట్గా. ఈ విషయం అయితే కొత్తగా తెలిసింది మనకు. సో ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ సీసీఎల్ఏ వాళ్ళు ఏం చేశారంటే ఇంకా కొన్ని అప్లికేషన్స్ అనేటివి ఇన్వాలిడ్ ఉన్నవి, వాటిని మీరు గుర్తించి వాటిని రిజెక్ట్ చేయండి. రిజెక్ట్ చేసి వాటిని లిస్టు నుంచి రిమూవ్ చేసి వ్యాలిడ్ అవుతున్నటువంటి అప్లికేషన్స్ అన్ని రకాలుగా అర్హత ఉండి వ్యాలిడ్ అవుతున్నటువంటి అప్లికేషన్స్ని మాత్రమే లిస్టు పంపించండి అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పంపించినట్లుగా తెలుస్తుంది. సో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకోసారి స్క్రూటినీ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఇదొక ప్రాసెస్, ఇదొక సమస్య. ఇంకోటి ఏంటంటే ఇంకా ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే 26th April నాటికనే కాకుండా ఎవరైనా అక్కడ ఆపర్చునిటీ మిస్ అయితే, అంటే కొంతమంది మళ్ళీ మేము జీపీఓలుగా రావాలనుకున్నాము, రాలేకపోయాము, మాకు అవకాశం ఇవ్వండి, ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంది, ఇలాంటివి తీసుకొస్తారు కదా సమస్యలు. అందుకని చెప్పేసి ఇంకొకసారి అవకాశము అంటే ఇంకా ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉంటే అన్ని రకాల అర్హతలు ఉండి జీపీఓగా రావాలి అనుకున్న వాళ్ళు ఇంకెవరైనా మిగిలి ఉంటే వాళ్ళ యొక్క అప్లికేషన్స్ కూడా, అంటే వాళ్ళ అప్లికేషన్ ఇవ్వకపోయి ఉంటే వాళ్ళ అప్లికేషన్స్ ఇవ్వాలి అనుకుంటే వాళ్ళు స్వచ్ఛందంగా మేము కూడా మళ్ళీ వస్తాము, మాకు కూడా అవకాశం ఇవ్వండి అని చెప్పినట్లయితే అలాంటి వాళ్లకు అవకాశం అయితే మరొకసారి ఇస్తున్నారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇంకొక అవకాశము, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు మరో అవకాశం ఇస్తున్నారు. అంటే 6196లో ఇన్వాలిడ్ తీసేసిన తర్వాత వ్యాలిడ్ అయిన అప్లికేషన్స్తో పాటు ఇంకా ఎవరికైనా అర్హతలుంటే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే అలాంటి వారి యొక్క అప్లికేషన్స్ కూడా తీసుకోండి అని చెప్పేసి 12/5/2025 అంటే 12th మే వరకు టైం కూడా ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క అప్లికేషన్స్, అదేవిధంగా స్క్రూటినీ ఇదంతా కూడా 12th మే వరకు కంప్లీట్ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డేట్ దాటకూడదు. సో 12th మే రోజున ఫైనలైజ్ చేయాలి. అంటే అర్హులు ఎంతమంది ఉన్నారు, ఎలిజిబుల్ అప్లికెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది ఆ రోజు వరకు ఫైనలైజ్ అవుతుంది. అంటే 12th మే రోజున ఈ అప్లికేషన్స్ అయితే మొత్తం కూడా చెక్ చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరినీ కూడా ఎగ్జామ్కి సిద్ధం చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత త్వరలోనే అంటే వితిన్ 1 వీక్లో 10 డేస్లో వీరందరికీ కూడా స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ అంటే ఇదొక ఎలిమినేషన్ టెస్ట్ లాంటిది కాకపోవచ్చు. ఎందుకు అంటే జస్ట్ వాళ్ళ యొక్క నాలెడ్జ్ని చెక్ చేయడం కోసం మాత్రమే పెడుతున్న టెస్ట్గా మనకు అన్అఫీషియల్గా అందినటువంటి సమాచారం. అంటే ఎలా అంటే tgpsc ఒక ఎగ్జామ్ ప్యాటర్న్ పెట్టి అందులో 100 మార్కులకు 150 మార్కులకు ఎగ్జామ్ పెట్టి క్వాలిఫైయింగ్ మార్క్స్ పెట్టి ఎలిజిబుల్ అయిన వాళ్ళను అంటే క్వాలిఫై అయిన వాళ్ళని తీసుకొని క్వాలిఫై కాని వాళ్ళను వెనక్కి పంపి ఇలాంటి పెద్ద ప్రాసెస్ కాకుండా వాళ్ళందరికీ కూడా ఆయా జిల్లాలలో అంటే 33 జిల్లాలు ఉన్నాయి కదా, ఏ జిల్లాకు సంబంధించి ఆ జిల్లా కలెక్టరేట్లలో వాళ్ళను పిలిపించి వాళ్ళ యొక్క సర్టిఫికెట్స్, వాళ్ళ యొక్క సర్వీస్కి సంబంధించినటువంటి ఎవిడెన్సు, అదేవిధంగా వాళ్ళ నుంచి కొన్ని ప్రశ్నలు అంటే ఓరల్గా అంటే ఇంటర్వ్యూ లాగా అడగొచ్చు అనేది ఒక సమాచారం. అది కూడా అన్అఫీషియల్ సమాచారము, అధికారికమైనటువంటి ప్రకటన అయితే రాలేదు. కానీ అలా జరుగుతుంది, జరగబోతుంది అన్నట్టుగా కొంత సమాచారం అయితే మనకు అందింది. అంటే అలా అయినా జరగచ్చు, లేదంటే పేపర్ మీద టెస్ట్ రాసేలాగైనా పెట్టొచ్చు. ఏది జరిగినా సింపుల్గానే చాలా చాలా సింపుల్, అంటే జస్ట్ వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఉందా లేదా అని చెక్ చేయడం కోసం మాత్రమే పెడుతున్నట్లుగా కొంత సమాచారం అయితే అందింది. అంటే ఎలా ఉండొచ్చు టెస్ట్ అని అంటే ఒకవేళ ఓరల్గా అడిగినా లేదంటే రిటర్న్గా ఎగ్జామ్ పెట్టినా కూడా చిన్న చిన్న క్వశ్చన్స్, అంటే ప్రభుత్వ భూములు అంటే ఏంటి, ఏ భూములు ప్రభుత్వ భూముల కిందకి వస్తాయి, ప్రైవేట్ అంటే వ్యక్తిగత భూములు ఏంటి, అసైన్డ్ భూములు అంటే ఏంటి, పట్టాలకు సంబంధించి లావుని పట్టాలంటాం కదా అలాంటి పట్టాలంటే ఏంటి, సో ఇంకా మనకు చెరువులకు సంబంధించి, ప్రభుత్వ ఆస్తులకు సంబంధించి, ఇంకేమైనా రిజిస్టర్లకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వం యొక్క స్కీమ్స్ ఉంటాయి కదా, స్కీమ్స్, బెనిఫిట్స్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ లాంటి సర్టిఫికెట్స్కి సంబంధించి, అర్హులకు సంబంధించి ఇలాంటి నాలెడ్జ్ ఉందా లేదా, ఇలాంటి వాటిపైన బేసిక్ ఇన్ఫర్మేషన్ అడిగే విధంగా క్వశ్చన్స్ అనేటివి ఎయిదర్ ఓరల్గా లేదంటే రిటర్న్గా ఉండే అవకాశం ఉంది. అది కూడా 99.9%, 99.9% మంది అందరూ కూడా పాస్ అయ్యే విధంగా ఉండబోతుంది అనేది ఒక సమాచారం. అంటే ఎగ్జామినేషన్ ద్వారా ఎలిమినేట్ అయ్యే వాళ్ళ సంఖ్య పెద్దగా ఉండకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 6196లో ఒక 700 అప్లికేషన్స్ రిజెక్ట్ అయ్యాయి అనుకుందాం. అప్పుడు 5500 మంది టెస్ట్కి రెడీ అవుతారు. ఆ 5500 మందిలో 100 మంది కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉండకపోవచ్చు. మరీ వరస్ట్ కండిషన్లో ఏమీ చెప్పలేని పరిస్థితిలో ఉంటే కనుక అలాంటి వాళ్ళని తీసేయొచ్చు. కానీ ఇక్కడ పెద్దగా ఎలిమినేషన్ జరిగే అవకాశం అయితే లేదు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం. రేపు ఏదైనా మారొచ్చు, మళ్ళీ నేను వీడియో చేసే సమయానికి ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే నెలకొని ఉంది. సో స్క్రీనింగ్ టెస్ట్ అనేది త్వరలోనే కండక్ట్ చేస్తారు. ఎప్పుడు ఉండొచ్చు అని అంటే మళ్ళీ మనకు ఒక డేట్ అయితే తెలుస్తుంది. ఇది అఫీషియల్ కాదు, ఇంకా డిసైడ్ కాలేదు, కానీ might be on 18th May, 18 మే తారీఖున, మే 18 తారీఖున, అంటే ఈ నెలలోనే ఇంకొక వారం రోజుల్లో, అంటే ఇప్పుడు నెక్స్ట్ సండే రోజున ఎగ్జామ్ ఉండొచ్చు, ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఉండొచ్చు అనేది ఒక సమాచారం. ఇది కూడా అన్అఫీషియల్. నేను చెప్తున్నవన్నీ కూడా మ్యాక్సిమం అన్అఫీషియల్ ఉన్నవి. సో కొంత గమనించాలి, మళ్ళీ అఫీషియల్ అని ఫిక్స్ అయిపోవద్దు. ఏదైనా మార్పులు, చిన్న చిన్న మార్పులు ఉంటే ఉండొచ్చు. ఇక జూన్ 1 నాటికి, 1 జూన్ 2025 నాటికి పాత విఆర్ఓ విఆర్ఏలకు ఎవరైతే అప్లికేషన్స్ చేసి ఎలిజిబుల్ ఉండి వ్యాలిడ్ అప్లికేషన్ ఉండి స్క్రీనింగ్ టెస్ట్ అటెండ్ అయ్యి సెలెక్ట్ అవుతారో వాళ్లకు జీపీఓలుగా నియామక పత్రాలు అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటివి జూన్ 1 నాటికి లేదా జూన్ 2 నాటికి ఇస్తారు. సో జూన్ 1 నాటికి ఇవ్వడం జరుగుతుంది. జూన్ 2 నుంచి వాళ్ళైతే డ్యూటీలో కూడా ఉంటారు అనేది ఒక రకమైనటువంటి అంటే కొన్ని రకాల సోర్సెస్ నుంచి మనకు తెలిసింది. సో ఏది ఏమైనప్పటికీ జూన్ 2 నాటికి పాత విఆర్ఓ విఆర్ఏల యొక్క జీపీఓ నియామక ప్రక్రియ అయితే ముగుస్తుంది అనేది తెలుస్తుంది. అయితే ఈ సిచ్యువేషన్లో మరి మొత్తంగా మనకు ఎంతమంది జీపీఓలుగా భర్తీ అవ్వచ్చు పాత వాళ్ళంటే 5500. ఎందుకు? ఇప్పుడున్నటువంటి 6200 అప్లికేషన్స్ అప్రాక్సిమేట్లీ ఉంటే అందులో 600 ప్లస్ 700 వరకు ఖచ్చితంగా ఇన్వాలిడ్ అవుతున్నవి. సో వాటిని తీసేస్తే 5500 ఇంకా తగ్గొచ్చు కూడా. ఈ అప్లికేషన్స్ అయితే వ్యాలిడ్ ఉండబోతున్నాయి. వాళ్ళందరూ ఎగ్జామ్ లేదా స్క్రీనింగ్ టెస్ట్ అటెండ్ అవుతారు. అటెండ్ అయినప్పుడు అందులో కొంతమంది యాబ్సెంట్ అయితే అవ్వచ్చు, వద్దనుకుంటే యాబ్సెంట్ కూడా అవ్వచ్చు. సో మొత్తంగా గరిష్టంగా ఈ 5500 వరకు వాళ్ళు రిక్రూట్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంది. అందరూ పాస్ అయితే కనుక, అందరు అటెండ్ అయ్యి అందరు పాస్ అయితే అప్పుడు 5500 మందిని తీసుకుంటారు. మరి మిగిలేవన్నీ ఇవి కూడా అరౌండ్ 5500. ఎందుకు 10,954 అంటే అప్రాక్సిమేట్లీ 11,000 అనుకుంటున్నాం కదా. సో దాదాపుగా సగము పాత వాళ్ళతో భర్తీ అవుతుంది, ఇంకో సగం మిగలడం అయితే జరుగుతుంది. ఈ మిగిలిన వేకెన్సీస్ని నెక్స్ట్ ఏం చేస్తారంటే వీటిని ఎక్స్పెక్టెడ్ 5500. ఈ 5500 వేకెన్సీకి జూన్ చివరిలో కానీ జూలైలో కానీ GPO notification for direct recruitment అంటే నేరుగా నియామకాలు చేపడతారు కదా డైరెక్ట్ రిక్రూట్మెంట్ నిరుద్యోగుల చేత, పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చేత. సో ఆ డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది జూన్ చివరిలో కానీ జూలైలో కానీ రావడానికైతే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇంకొక సమస్య కూడా ఉంది. సమస్య అంటే ఒక రకమైనటువంటి ఆలోచన లేదంటే ఒక రకమైనటువంటి భయం కూడా ఉంది. ఈ 5500 మంది పాత వాళ్ళు రిక్రూట్ అయితే మిగిలిన 5500 వేకెన్సీస్ని భర్తీ చేయకుండా ప్రభుత్వము వాటిని వీళ్ళకే అంటే ఈ సగం మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకే రెండు రెండు గ్రామాలు ఇచ్చి ఇన్ఛార్జీలుగా పెట్టే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత సమాచారం అంటున్నారు. అయితే నాకు అందినటువంటి ఇంకో సమాచారం ఏంటంటే అది జరుగుతుంది, కానీ జూన్ 1 జూన్ 2 రోజున జరుగుతుంది. కానీ ఇది ఎప్పటి వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ అయ్యేటువంటి జీపీఓలు వచ్చేంత వరకు. For example direct recruitment notification అనేది జూన్ చివరిలో వచ్చింది అనుకుందాం. వీళ్ళకు ఎగ్జామ్ అనేది సెప్టెంబర్ అక్టోబర్లో లేదంటే నవంబర్లో పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఎంత ఫాస్ట్గా చేసినా 6 months minimum time పడుతుంది. ఆ 6 నెలలు కొన్ని గ్రామాలు అంటే సగం గ్రామాలకు జీపీఓలు ఉండరు కాబట్టి పాత విఆర్ఓ విఆర్ఏల నుంచి రిక్రూట్ అయినటువంటి జీపీఓలు ఎవరైతే ఉంటారో వాళ్ళు 4000 కావచ్చు, 5000 కావచ్చు, మనం అనుకుంటున్నట్లుగా 5500 కూడా కావచ్చు. వాళ్ళకు ఇన్ఛార్జ్గా ఇచ్చి రెండు రెండు గ్రామాలకు ఒక గ్రామము వాళ్ళకు డ్యూటీ ఇస్తారు, డ్యూటీ అలాట్ చేస్తారు, ఇంకొకటి ఇన్ఛార్జ్గా ఇచ్చి నడిపించడం అయితే జరుగుతుంది. సో ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వచ్చే వాళ్ళను తీసుకున్న తర్వాత వీళ్ళకు నియామక పత్రాలు వచ్చిన తర్వాత వాళ్ళకు సింగిల్ గ్రామానికి ఒక గ్రామానికి పరిమితం చేసి ఈ కొత్త వాళ్ళకు కూడా ఛార్జ్ ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి ఒక ప్రాసెస్ ఇలా ఉండబోతుంది అన్నట్టుగా ఒక సమాచారం అందింది. అది ఎంతవరకు నిజమవుతుందో చూద్దాము. అలా జరిగితే కనుక 5500 వేకెన్సీస్కి ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు ఎందుకులే, బడ్జెట్ లేదు, రాష్ట్రం అప్పుల్లో ఉంది, మా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఏవైనా ఫినాన్షియల్ ఇష్యూస్ మీద వాళ్ళు కనుక ఆలోచన చేసి వాటిపైన కనుక వాళ్ళు డిసిజన్ తీసుకుంటే అప్పుడు ఈ 5500 వేకెన్సీస్ని కొంతకాలము డిలే చేసే అవకాశం ఉంది. అంటే అది 1 year కావచ్చు, 2 years కావచ్చు, లేదంటే 2027-28 ఆ టైంలో వచ్చే ఎలక్షన్స్ ముందు కూడా ఇవ్వచ్చు. దానికి అవకాశం చాలా తక్కువ, 10% కంటే తక్కువ అవకాశమే. సో ఈ మిగిలిన వేకెన్సీస్ని వితిన్ 6 మంత్స్లో నోటిఫికేషన్ ఎప్పుడైనా నోటిఫికేషన్ ఇచ్చి వితిన్ 6 to 9 మంత్స్లో భర్తీ చేయడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది మనకున్నటువంటి తాజా సమాచారము, అర్థమైందనుకుంటా. సో చెప్పదలుచుకుంది ఏంటంటే డైరెక్ట్గా చెప్తున్నాను. ఒకటి, పాత విఆర్ఓ విఆర్ఎల్ అప్లికేషన్స్లో చాలా అప్లికేషన్స్ ఇంకా కొంత క్లారిటీ లేకపోవడం వల్ల వాటిని స్క్రీనింగ్ చేస్తున్నారు. 12th వరకు, 12వ తారీఖు వరకు వాటిని ఫినిష్ చేయడం అయితే జరుగుతుంది. అంటే 12th రోజున ఎలాంటి పెండింగ్ లేకుండా నెక్స్ట్ ప్రాసెస్కి సిద్ధమవుతారు. ఈ లోపే ఇంకెవరైనా పాత విఆర్ఓ విఆర్ఎల్ అప్లికేషన్స్ ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు అన్నట్లుగా ఉంది. మరి ఇది అన్ని జిల్లాల్లో ఉందా, కొన్ని జిల్లాల్లో ఉందా అని చెప్పేసి నాకైతే తెలియదు. కానీ ఈ ఇన్స్ట్రక్షన్స్ CCLA నుంచి వచ్చాయి కాబట్టి అన్ని జిల్లాలకు వర్తిస్తుంటుంది. అదేవిధంగా 12th తర్వాత ఎగ్జామ్కి వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఆ ఎగ్జామ్ అనేది మేబీ లేదా మైట్ బి ఆన్ 18th మే, అంటే ఈ నెల 18వ తారీఖున ఉంటే ఉండొచ్చు, మ్యాక్సిమం అదే ఉండొచ్చు. ఎందుకంటే జూన్ 2 నాటికి వీళ్ళ యొక్క భర్తీ అయితే జరుగుతుంది. సో ఇక నిరుద్యోగులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఒకవేళ ప్రభుత్వం కనుక నెగ్లిజెన్సీ చేసి వీళ్ళని తీసుకొని ఇక డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇవ్వకపోతే నిరుద్యోగులు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి, అది కూడా ప్రజాస్వామిక పద్ధతుల్లో ప్రభుత్వ పెద్దలను ఒప్పించి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ ద్వారా నోటిఫికేషన్ వేయించుకొని అప్రూవల్ తెచ్చుకొని వాళ్ళ నుంచి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ వేయించుకొని భర్తీ చేయించే విధంగా కూడా అంటే నిరుద్యోగులు కూడా కొంత ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రభుత్వం ఇవ్వకపోతే ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా మంచి పద్ధతులు ఎలా వెళ్ళాలి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాము. ప్రస్తుతానికైతే మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ చేయండి. నోటిఫికేషన్స్ వస్తుంది, ఒకవేళ రాకుంటే కూడా రప్పించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పటికున్నటువంటి సమాచారము. ఇంకా ఏదైనా అఫీషియల్గా కానీ అన్అఫీషియల్గా కానీ మంచి ఇన్ఫర్మేషన్ మళ్ళీ తెలిస్తే నెక్స్ట్ ఇంకో వీడియో ద్వారా మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అయితే మీరు మళ్ళీ డైలీ ఈ అప్డేట్ ఆ అప్డేట్ అని చెప్పేసి ఏం బాధపడకండి. అప్డేట్స్ ఉంటే నేనే ఖచ్చితంగా వీడియో చేస్తాను. మీరు అడిగినా అడగకపోయినా, మన వీడియోలు వెంట వెంటనే రాకపోయినా కొంత నిదానంగా వచ్చినా కూడా మంచి క్లారిటీ, మంచి కంటెంట్, మంచి క్వాలిటీతో ఉంటాయి కాబట్టి సో మీరు కొంత ఓపిక పడితే సరిపోతుంది. ఓకే, సో ఇంకా ముగిస్తున్నాను. సో మీకు వీడియో కనుక ఏ పాయింట్ అయినా నచ్చితే ఈ మొత్తం 15-20 మినిట్స్ వీడియోలో ఒక్క చిన్న పాయింట్ నచ్చిన వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ ద్వారానే నేను ఇంకా ఎక్కువ సమాచారాన్ని గ్యాదర్ చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.